సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల శ్రీ నృసింహాయ మంగళం అంటూ కూడా నిత్యం కోట్లాది మంది భక్తుల సింహాద్రినాథుడిని దర్శించుకొని తరిస్తారు. మరి అటువంటి స్వామి అత్యంత మహిమాన్వితుడు. మరి ప్రపంచంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో బుధవారం గిరి ప్రదక్షిణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఆషాఢ పౌర్ణమి నిర్వహించే ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా సింహాచలం దేవస్థానం జిల్లా అధికార యంత్రాంగం అత్యంత కట్టుదిట్టమైన ప్రణాళికలతో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి నిర్వహించనుంది. మరి అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా ఏ ఒక ప్రత్యేక పాటను భక్తులకు భక్తుల్లో ఆధ్యాత్మిక భక్తిభావం నింపేందుకు ఒక పాటను రూపొందించి విడుదల చేయడం ఆనవాయితీగా వస్తుంది. మరి దానికి ఈ ఈ ఏడాది కూడా గిరి ప్రదక్షిణ నేపథ్యంలో ప్రత్యేకంగా ఒక ఆల్బమ్ రూపొందించి మరి భక్తుల కోసం దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు ఈ ప్రత్యేక పాటను జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. మరి ఈ పాటను మనందరికీ కూడా సోదరి ప్రత్యేకంగా ఆవిడే దీనికి స్వరకల్పన చేసి నిర్వహణ బాధ్యతలు చేపట్టిన జయప్రభ శర్మ గారు, అలాగే ఈ పాటను ఇద్దరు కూడా అఖిల అలాగే సత్యశ్రీ గారు కూడా దాన్ని చక్కగా గానం చేశారు. మరి దీంతో పాటు శ్రీ వరాహలక్ష్మీ నరసింహ సేవా సంఘం అధ్యక్షులు గుడివాడ శ్రీనివాసరావు గారు, అలాగే కేతినేడి సాయి కుమార్ గారు, వీరందరూ కూడా సౌజన్యం అందించారు. అందరం కూడా అందరిది కూడా ఒకటే ఒక శ్లోకం, ఏదైనా సరే ఆ నృసింహస్వామి సేవలో మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు కూడా సేవ చేయాలనేదే మా సంకల్పం.
నా పేరు Prabha Sharma, singer, lyricist, composer. ప్రణతోస్మి గిరి పౌర్ణమి అనే ఆల్బమ్ ఈ ఏడాది గిరి పౌర్ణమిని పురస్కరించుకుని చేయడం జరిగింది. చాలా సంతోషమైన అంశం ఇది. గతంలో కూడా చాలా ఆల్బమ్స్ సింహాద్రి నాథుడి మీద చేయడం జరిగింది. దానికి ఎంతో ప్రేక్షక ఆదరణ, భక్తజనులు రిసీవ్ చేసుకొని సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ఈ ఆల్బమ్ రూపొందించడం అన్నది మాకెంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అలాగే ఎస్విఎన్ఎస్ భక్తి ఛానల్ వారు సమర్పణలో, అలాగే మన శ్రీనుబాబు గారు, సేవా సంఘం శ్రీనుబాబు గారు, శ్రీనివాస్ గారు, అలాగే తెంటు శ్రీనివాస్ గారు, సాయి కుమార్ కేతినేడి గారు, వీళ్ళందరి దీంట్లో ఇది జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది ఏ జన్మ సుకృతం అండి నిజంగా. ఈ ఇలాంటి బృహత్ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకోవడం అనేది, ఒక సింగర్గా ఉంటే ఉండొచ్చేమో, లిరిసిస్ట్గా ఉండొచ్చు, కంపోజర్గా ఉండొచ్చు, కానీ అని ఎన్నో చేస్తాం. అవన్నీ ఒక ఎత్తు అయితే సింహాద్రినాథుడి ఆల్బంలో మేము పార్టిసిపేట్ చేయడం అనేది, పాలు పంచుకొని ఇలా నిర్వహించడం అనేది మాకెంతో సంతోషదాయకం. అలాగే మున్ముందు కూడా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ సక్సెస్ బాటలో మా శ్రీనుబాబు గారు, సాయి కుమార్ గారు, సేవా సంఘ శ్రీనివాస్ గారు వీళ్ళంతా కొనసాగాలని, స్వామివారి ఆశీస్సులు వారిపై మెండుగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. ఆస్వాదించిన మీ అందరికీ కూడా, భక్తజనులు అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు లభిస్తాయని ఆకాంక్షిస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ సోదరి సమానురాలు ప్రభాశర్మ. Thank you.